మన ప్రభువును రక్షకుడును అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా యందు భయభక్తులు గలవారు ఆయనను స్తుతిస్తారు అని వాక్యంలో ఉన్నది. అయితే మరొక్క చోట నీ యందు భయభక్తులు గలవారి ఎడల నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదని ఉన్నది. దీనిని బట్టి స్తుతించే వారి ఎడల దేవుడు మేలు దాచి ఉంచుతాడనే విషయాన్ని గుర్తించుకొని ఆయనకు అధికంగా స్తుతులు చెల్లిద్దామా? ఆకాశమునకు ఎక్కినను అక్కడ ఉండినవాడా నీకు స్తోత్రాలు, ఆశ్రయించువాడా నీకు స్తోత్రాలు, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉంచువాడా మీకు స్తోత్రాలు, ఆత్మలను పరిశోధించువాడా మీకు స్తోత్రాలు, ఆత్మను దయచేసిన దేవుడా మీకు స్తోత్రాలు, ఆకాశ వైశాల్యమును వ్యాపింపచేయు దేవుడా మీకు స్తోత్రాలు, ఆది నుండి మానవ వంశాల్ని పిలిచినవాడా మీకు స్తోత్రాలు, ఆకాశమును విశాలపరిచినవాడా మీకు స్తోత్రాలు, ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవా మీకు స్తోత్రాలు, ఆది నుండి కలగబోవు వాటిని తెలియచేయువాడా మీకు స్తోత్రాలు, ఆకాశమును చీకటిని కమ్ము చేయువాడా మీకు స్తోత్రాలు, ఆకాశమును హ్యాపింపచేసి భూమి పునాదులు వేసిన యెహోవా మీకు స్తోత్రాలు, ఆకాశములను స్థాపించువాడా మీకు స్తోత్రాలు, ఆగ్రహపడి జనములను మత్తిల్ల చేసినవాడా మీకు స్తోత్రాలు, ఆయా దేశములకు ఐగుప్తుల్ని వెళ్ళగొట్టువాడా మీకు స్తోత్రాలు, ఆకాశ పక్షుల్ని ఒకడు కొట్టినట్లు ఎప్రామీలు పడగొట్టువాడా మీకు స్తోత్రాలు, ఆడు సింహము మృంగునట్లు ఎప్రామీలను మృంగువాడా మీకు స్తోత్రాలు, అవేను లోయల్లో నన్ను నివాసులు నిర్మూలము చెయ్యువాడా నీకు స్తోత్రాలు, ఆకాశ పక్షుల్లేమి సముద్ర మత్స్యుల్లేమి ఊడ్చివేయువాడా మీకు స్తోత్రాలు, ఆకాశమును భూమిని కంపింప చేయువాడా మీకు స్తోత్రాలు, ఆకాశ పక్షుల్ని పోషించువాడా మీకు స్తోత్రాలు, ఆకాశమందు మహత్కార్యములు కలుగు చెయ్యువాడవు మీకు స్తోత్రాలు, ఆత్మను పాతాళములో విడిచిపెట్టని వాడవు నీకు స్తోత్రాలు, ఆకాశమునకు భూమికి నీ ప్రభుడై ఉన్నవాడవు మీకు స్తోత్రాలు, ఆదరణకర్తయగు దేవుడు మీకు స్తోత్రాలు, ఆర్భాటముతో ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరుతోనూ పరలోకం నుండి దిగువచ్చువాడా మీకు స్తోత్రాలు, ఆకాశములకు ఆజ్ఞాపించువాడా మీకు స్తోత్రాలు, ఆకాశం నుండి మన్నాను కురిపించినవాడా నీకు స్తోత్రాలు, ఆకాశము ధాన్యము వారికి అనుగ్రహించువాడా నీకు స్తోత్రాలు, ఆకాశమందు తూర్పుగాలి విసిరవేయువాడా మీకు స్తోత్రాలు, ఆశించిన దాన్ని అనుగ్రహించువాడా మీకు స్తోత్రాలు, ఆది నుండి మమ్ము చేర్చుకొనిన వాడువు నీకు స్తోత్రాలు, ఆలోచనలు బయలుపరుచువాడా నీకు స్తోత్రాలు. ఆది నుండి కలుగుబోవు వాటిని తెలియచేయువాడా మీకు స్తోత్రాలు. ఆత్మలో కలవరపడి నవ్వడు నీకు స్తోత్రాలు. ఆత్మలో కడుగువాడా నీకు స్తోత్రాలు. ఆనందముతో నింపువాడా నీకు స్తోత్రాలు. ఆకాశమును ధననిధిని తెరుచువాడా నీకు స్తోత్రాలు. ఆశ్చర్యపరిచి ప్రత్యుత్తరమిచ్చువాడా నీకు స్తోత్రాలు. ఆకాశములో మహిమను కనపరుచువాడా మీకు స్తోత్రాలు. ఆకాశమండలంలో జలరాశులు పుట్టించువాడా నీకు స్తోత్రాలు. ఆయాసము చేత కృంగచెయ్యువాడా మీకు స్తోత్రాలు. ఆజ్ఞ ఇచ్చి రక్షించినవాడా మీకు స్తోత్రాలు. ఆనంద సంతోషములు కలుగు చెయ్యు దేవుడా మీకు స్తోత్రాలు. ఆశించిన దాన్ని అనుగ్రహించు దేవుడా నీకు స్తోత్రాలు. ఆవగింజంత విశ్వాసముతో అద్భుతములు చెయ్యువాడా మీకు స్తోత్రాలు. ఆంతర్యమున జ్ఞానము తెలియచేయువాడా మీకు స్తోత్రాలు. ఆకాశమునకెక్కి మరల దిగినవాడవు నీకు స్తోత్రాలు. ఆకాశమును కంపింప చెయ్యువాడవు మీకు స్తోత్రాలు. ఆదరణకర్త ద్వారా సమస్తమును తెలియజేయవాడువు నీకు స్తోత్రాలు. ఆయుధశాలల్ని తెరిచిన వాడువు మీకు స్తోత్రాలు. ఆత్మ సంబంధమైన బలులు అర్పించిన వాడువు నీకు స్తోత్రాలు. ఆయుధాలు వెలుపులకు తెచ్చిన వాడువు నీకు స్తోత్రాలు. ఆది నుండి పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించిన వాడువు నీకు స్తోత్రాలు. ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టువాడువు నీకు స్తోత్రాలు. ఆకాశ దిగంతముల నుండి సమకూర్చి రప్పించువాడువు నీకు స్తోత్రాలు. ఆత్మ ద్వారా విశ్రాంతి కలుగు చెయ్యువాడువు నీకు స్తోత్రాలు. ఆత్మ బలముతో నిండినవాడు నీకు స్తోత్రాలు. ఆహారమును పానమును దీవించువాడువు నీకు స్తోత్రాలు. ఆరోగ్యమును స్వస్థతను మరల రప్పించువాడువు నీకు స్తోత్రాలు. ఆర్భాటముతో ఆరోహణమగు వాడువు నీకు స్తోత్రాలు. ఆర్భాటముతో పరలోకము నుండి రానయ్యున్నవాడు మీకు స్తోత్రాలు. ఆదియు అంతమునై ఉన్నవాడా మీకు స్తోత్రాలు. ఆలయములో ఆలకించువాడా నీకు స్తోత్రాలు. ఆదియందలి వాక్యమై ఉన్నవాడా నీకు స్తోత్రాలు. ఆశ్రయించిన వారిని విడిచిపెట్టువాడు కావు మీకు స్తోత్రాలు. ఆజ్ఞాపించువాడువు నీకు స్తోత్రాలు. ఆర్తధ్వని ఆలకించువాడా మీకు స్తోత్రాలు. ఆజ్ఞను పంపి కార్యము స్థిరపరచువాడా మీకు స్తోత్రాలు. ఆహారమును నిడారులుగా దీవించువాడా నీకు స్తోత్రము. ఆరని అగ్నితో పొట్టిని కాల్చువాడా మీకు స్తోత్రము. ఆకాశమందు మేడగదులు కట్టుకొనువాడా మీకు స్తోత్రాలు. ఆ కోరెలోని నిరీక్షణ ద్వారముగా మార్చువాడా మీకు స్తోత్రములు. అషోరు గోత్రికులకు అన్నాచే కొనియాడబడినవాడా మీకు స్తోత్రాలు. ఆకాశ సైన్యము చేత నమస్కరింపబడినవాడా మీకు స్తోత్రాలు. ఆకాశమందు గర్జన చెయ్యువాడా మీకు స్తోత్రాలు. ఆశ్రయ ధ్వజమైన వాడా మీకు స్తోత్రాలు. ఆకాశములో మహిమను కనపరుచువాడా మీకు స్తోత్రాలు. ఆకాశ నక్షత్రములతో యుద్ధము చెయ్యువాడా మీకు స్తోత్రాలు. ఆశ్చర్యకరమైన ప్రజ్ఞ గలవాడా మీకు స్తోత్రాలు. ఆలోచన విషయంలో గొప్పవాడు మీకు స్తోత్రాలు. ఆరోహణమైనవాడా మీకు స్తోత్రాలు. ఆధిక్యము కలుగు చెయ్యువాడా మీకు స్తోత్రాలు. ఆత్మను అనుగ్రహించువాడా మీకు స్తోత్రాలు. ఆకాశమందును భూమి యందును సముద్రమందును మహాసముద్రములన్నిటి యందును తనకిష్టమైనదంతయు జరిగించువాడా మీకు స్తోత్రాలు.
ఆహారంనిచ్చి తృప్తిపరచు దేవుడా మీకు స్తోత్రాలు. ఆకాశ మేఘములను తనకు మాటుగా చేసుకొనివాడా మీకు స్తోత్రాలు. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము అనుగ్రహించు దేవుడా మీకు స్తోత్రాలు. ఆది సంభూతుడిగా లేచినవాడా మీకు స్తోత్రాలు. ఆయన సృష్టి కార్యములు తెలుసుకున్నట్లు ప్రతి మనిషిని బిగించి ముద్ర వెయ్యవాడా నీకు స్తోత్రాలు. ఆశ్రయమును స్వాస్థ్యమునై ఉన్నవాడా నీకు స్తోత్రాలు. ఆజ్ఞను అనుసరించి నడిచేవారి ఎడల నీ నిబంధనను నీ కృపని జ్ఞాపకము చెయ్యువాడా నీకు స్తోత్రాలు. ఆదరణ అనుగ్రహించిన తండ్రి అయిన దేవుడా మీకు స్తోత్రాలు. ఆలోచనలను ఆత్మలో తెలుసుకొనువాడా మీకు స్తోత్రాలు. ఆపత్కాలంన నమ్ముకొనదగిన సహాయకుడా మీకు స్తోత్రాలు. ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నవాడా మీకు స్తోత్రాలు. ఆకాశపు కలసములో వర్షమును కుమ్మరించువాడా మీకు స్తోత్రాలు. ఆకాశమును దిగి మంచును పుట్టించువాడా మీకు స్తోత్రాలు. ఆశ్చర్య కార్యములు జరిగించువాడా మీకు స్తోత్రాలు. ఆకాశం నుండి ఆహారాన్ని తెప్పించువాడా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ఆమేన్.